అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పిల్లలను బడికి పంపే తల్లులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ అమ్మఒడి పథకంలో భాగంగా తల్లులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 13,000 రూపాయలు అయితే జమ చేస్తూ వస్తున్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 3 సార్లు అయితే ఈ 13,000 రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. ఇక సంక్రాంతి కానుకగా మనకు మరొక 2 రోజులు అంటే రేపటి నుంచే మహిళల ఖాతాల్లోకి ఈ 13,000 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు స్కూళ్ళకు కాలేజీలకు వెళ్ళి చదువుకుంటున్నారో అటువంటి పిల్లల తల్లుల ఖాతాల్లోకి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జగనన్న అమ్మఒడి అనే పథకం ద్వారా వారికి సంవత్సరానికి 13,000 రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 3 సార్లు అయితే డబ్బులను జమ చేయడం జరిగింది. ఇక నాలుగో విడత అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక అంతకంటే ముందుగానే గతంలో అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసినప్పుడు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా మరొకసారి బై యాన్యువల్ చెల్లింపుల కింద గత డిసెంబర్ వరకు పంపిణీ చేసినటువంటి పథకాల డబ్బులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు నిన్నటి రోజున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మరొకసారి అన్ని పథకాల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక అందులో భాగంగా అమ్మఒడి పథకానికి సంబంధించి ఎవరికైనా గతంలో 13,000 జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా రేపటి నుంచి వారి యొక్క ఖాతాల్లోకి సంక్రాంతి లోపు డబ్బులు అయితే పడతాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ కూడా 13,000 అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.